జరగబోయే పార్లమెంటరీ అసెంబ్లీ ఎన్నికలు సజావుగా జరిగేందుకు సిబ్బంది సహకారంతో కృషి చేయడం జరుగుతుందని చింతలపూడి నూతన ఎంఆర్ఓగా సోమవారం బాధ్యతలు చేపట్టిన గోపాలకృష్ణ తెలిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది, మండల వీఆర్ఓల అసోసియేషన్, మండల సర్వేయర్ల అసోసియేషన్ సభ్యులు ఆయనకు పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా స్వాగతం పలికారు.
Thank you. అందరూ బాగా పనిచేయాలా?
V R O Chintalapudi sir, V R O Varasamapuram sir, V R O president plus Ichalavaram, V R O Gopi Pragadavaram sir, V R O Venkatapuram sir, నేను వీఆర్ఓ సీతారాం చింతలపూడి.
Nagababu.
Narayana Narayana Venkatapuram sir.
Thank you. Okay, Gandepalli, Endapalli, Endapalli. Okay అండి. ఓకే, మిగతా అందరికి ఇచ్చే తర్వాత. సురేష్, ఇప్పుడు మీ బ్యాచ్ అమ్మా, మీ బ్యాచ్ ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్. గోపాలకృష్ణ, నేను కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం నియోజకవర్గం నుండి ఎన్నికల నిర్వహణ నిమిత్తం చింతలపూడి నియోజకవర్గానికి రావడం జరిగింది. సో ఇక్కడున్న సిబ్బందితో కోఆర్డినేట్ చేసుకుని త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలను మరియు పార్లమెంటు సంబంధించిన ఎన్నికలను నిర్వహించడానికి మేము సక్రమంగా నిర్వహించడానికి, విజయవంతంగా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తాం.